M L A camp office guest house శిఖం భూమిలోనే కట్నం. మాజీ ఎమ్మెల్యే gandra venkataramana reddy అక్కడే ఆలయం కాంప్లెక్స్ కూడా కట్నం. ఎవరో పిటిషన్ వేస్తే నాపై కేసు పెడతారా అని ప్రశ్న అట. చూద్దాం ఒకసారి. M L A camp office guest house శిఖం భూమిలోనే కట్నం. ఆ Bhupalpally M L A camp office R and B guest house చెరువు శిఖం భూమిలో నిర్మించామని మాజీ ఎమ్మెల్యే gandra venkataramana reddy అన్నారు. దాన్ని ఆనుకుని వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించామని, ఆ మూడు ఒకే సర్వే నెంబర్లో ఉన్నాయని, క్యాంప్ ఆఫీస్ గెస్ట్ హౌస్లపై ఇలా లేని అభ్యంతరం ఆలయం పైన ఎందుకు వచ్చిందని ఆయన ప్రశ్నించారు. గురువారం తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఆలయ ఆవరణలో అర్చకుల వసతి కోసం నిర్మాణాలు చేస్తున్నామని, అది కమర్షియల్ కాంప్లెక్స్ ఎంత మాత్రం కాదన్నారు. స్థానిక ఎమ్మెల్యే ప్రోద్బలంతో ఒక రౌడీ షీటర్ కోర్టులో ప్రైవేట్ పిటిషన్ వేస్తే దాఖలు చేసి తనతో పాటు తన కుటుంబ సభ్యులు కేసులు నమోదు చేయించారని తెలిపారు. ఆలయం కడితే నోటీసులు ఇచ్చారని, వాటిపై హైకోర్టు వెళ్లి స్టే తెచ్చుకున్నామన్నారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆలయం నిర్మించాం కాబట్టి తనపై అక్రమ కేసులు పెట్టించారని తెలిపారు. గుడిని ఆనుకుని ఆలయ అవసరాల కోసం కాంప్లెక్స్ కట్టామని, అది ఆలయం ఆస్తి తప్ప తన సొంత ఆస్తి కాదన్నారు. ప్రభుత్వ భూమిలో గుడి కట్టామని, రామాలయం కట్టిన భక్త రామదాస్కి కష్టాలు తప్పలేదు, తనపై కేసులు నమోదు చేశారు. జే అబ్బో భక్త రామదాస్తో పోల్చుకుంటుండే ఆయనే. మమ్మమ్మమ్మమ్మమ్మ మంత్రులు ఎమ్మెల్యేలు ఏది చెప్తే పోలీసులు రూల్స్కు విరుద్ధంగా పనిచేయడం సరికాదన్నారు. అధికారం ఎవరికి శాశ్వతం కాదన్న విషయం గుర్తుంచుకోవాలన్నారు. ఎన్నికల హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో చేదు అనుభవం తప్పదని హెచ్చరించారట. M L A camp office guest house శిఖం భూములే కట్టారని చెప్పేసి ఎవరు మన మాజీ చీఫ్ విప్ అదేవిధంగా gandra venkataramana reddy మాజీ ఎమ్మెల్యే చెప్తా ఉన్నాడు. వాస్తవంగా ఆయన ఏమంటా ఉన్నాడు, శిఖం భూములని కట్టినాం, ఇది కూడా ఇలా కట్టినాం అని చెప్పేసి చెప్తా ఉంటే నిజంగా ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి. చూ చూపిస్తా ఆయన మీద ఆయన అన్ని సంబంధించి అంత డీటెయిల్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయి. వాస్తవంగా చెప్తా. ఈనాట పోలీసు ఉన్నతాధికారుల ఒత్తిడి అది ఇది అంటుండే కదా, ఒత్తిడి లేదు లేదు, కేవలం కోర్టు ఆర్డర్ ద్వారానే ఎవరైతే దరఖాస్తుదారుండో ఆయన ఈరోజు చెప్పడం జరిగింది. ఇది రిపోర్టు, ఇది ఈ కేస్ కేస్ ఫైల్ ఇది. దీని వెనకాల రాజకీయ ప్రోద్బలం రాజకీయ ప్రోద్బలం లేదు, ఆయన క్లియర్గా కోర్టు నుంచి ఆర్డర్ తీసుకున్నాడు, కోర్టు నుంచే చేసుకున్నాడు. ఇక చూడండి, ఇక ఇంకా నీకు తెలుగు కంటెంట్ కూడా ఉంటుంది, ఇలా తెలుగు కంటెంట్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇగో కోర్టు ఆర్డర్ తోటే కోర్టు ఆర్డర్ తోటే ఇవన్నీ చేయడం జరిగింది. కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం కోర్టు కూడా నువ్వు నమ్ముతున్నావు. ఇగో in the court of the judicial first class magistrate at Bhupalpally Nagavalli Rajalingamurthy అంటూ ఇగో కంప్లైంట్ ప్రెజెంటెడ్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. డిస్క్రిప్షన్ చూడండి, ఆ gandra venkataramana reddy, గండ్ర జ్యోతి, గండ్ర గౌతమ్ రెడ్డి, సెగ్గం వెంకటరాణి, సెగ్గం సమ్మయ్య, కొత్త హరిబాబు, గండ్ర హరీష్ రెడ్డి. సో కోర్టు ఆర్డర్ ఇచ్చింది వీళ్ళ మీద కేసులు పెట్టమని, వీళ్ళపైన కేసులు పెట్టమని. కోర్టు ఆర్డర్ ఇస్తే దాన్ని రాజకీయ ప్రోద్బలం అంట. ఏం మాట్లాడుతున్నాడు ఈయన? తెలివి ఉందా? నువ్వు ఒక చీఫ్ విప్ ఇచ్చినావు, ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు, తెలివి ఉందా నీకేమైనా? కోర్టు ఆర్డర్ను పట్టుకొని రాజకీయ నాయకుల ప్రోద్బలము, ఉన్నతాధికారుల ప్రోద్బలంతో కేసులు బనాయిస్తానని చెప్పడానికి కొంచెం కూడా సిగ్గు సిగ్గుపడాలి.
ఇంకోటి కూడా ఉంది, అది కూడా అది కూడా చూపిస్తాను. నువ్వు చేసిన కబ్జాలు ప్రజలకు తెలియనుకుంటారా? ఎంతమంది ఆడవాళ్ళని ఆడవాళ్ళు ముసలి ఆడవాళ్ళని సైతం ఈరోజు కొట్టిన సందర్భాలనే భూపాలపల్లిలో మీ హయాంలో మీరు మాట్లాడుతున్నారా? ఎంత ఘోరం అంటే నిజంగా ఆ ప్రజల్ని ఎంత మభ్యపెడుతు. నువ్వు నీ కొడుకు మీద రిజిస్టర్ చేసుకుందాం అనుకోలేదా? దాన్ని ఆ ల్యాండ్ని ప్రైమ్ ల్యాండ్ అండి, నాది భూపాలపల్లి కూడా చెప్తున్నాను. నాకేదో ఆయనతో శత్రుత్వం లేదు లేదు, కానీ ఆయన అరాచకాలు అక్రమాలు అన్నీ ఇన్ని కావు, వాళ్ళ వాళ్ళ అనుచరులై మామూలు కాదు, ఘోరాతి ఘోరంగా ఉంటాయి వాస్తవంగా చెప్పాలంటే. దాన్ని పట్టుకొని ఈరోజు దాని మీద నెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. In the court of the judicial first class, ఇది కంప్లైంట్ కాపీ, సారీ మన కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ఇది. క్లియర్గా చెప్తా మీకు. The accused number one is an ex-M L A of Bhupalpally constituency and the accused number two is Jilla Parishad chairman. Accused number three is a contractor. Accused number four is a chairman municipal council. Accused number five is a contractor, husband of accused number four. Accused number six is a councillor and ex vice chairman of municipal council. The accused number seven is a councillor of municipal council అంటూ ఒకరిని చూస్తాను కదా. So the accused one to seven conspired together illegally occupied an extent of two acres ఎకరం టూ గుంటాస్ అట of land survey number two nought nine of Puliramapalli village, main road మీద ఉంటుందండి వాస్తవంగా ఇప్పుడు హైవేకి మెయిన్ రోడ్ మీద ఉంటుంది. Which is Cheru Shikam land of Gorantla Kunta. The accused number one is the ex-M L A of Telangana Rashtra Samithi. New B R S threatened the officers and started construction the Cheru Shikam land in survey number two nought nine of Puliramapalli village, Kompally village, Bhupalpally mandal, Jayashankar Bhupalpally district. He started construction of a temple and commercial complex since the land in survey number two nought nine of a Shikam land under Gorantla Kunta was not allotted by the government of Telangana to anybody and there is a cultivation under the Gorantla Kunta అంటూ ఒకటి చూస్తాం. The complaint coming to know about the illegal construction, illegal construction చూడండి, illegal construction in the Shikam land on twenty one zero seven two thousand twenty two and one zero eight two thousand twenty two. One Renukutla Komaraiah made application before the district collector Bhupalpally about the illegal encroachment and unauthorized construction in the land survey number two nought nine. In spite of the complaints, the illegal construction are going on అంటూ ఇది మొత్తం కదా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కోర్టు చెప్పింది వీళ్ళపైన కేసులు నమోదు చేయండి, ఎఫ్ఐఆర్ నమోదు చేసి నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టని చెప్పేసి కోర్టు పెడితే ఈరోజు ఈయన ఏమంటుండు, శిఖం భూమి అయితే సరే నువ్వు ఏమంటుండు ఇక్కడ gandra venkata ramana reddy శిఖం భూమిలో ఈరోజు camp office R and B guest house కట్టిన అనేది చెప్తా ఉన్నాడు కదా, సరే అది తప్పు. మరి నువ్వు ఒక ఎమ్మెల్యే ప్రజాప్రతినిధిగా ఉండి శిఖం భూమిలో ఒక టెంపుల్ ఎట్లా కట్టుతావు ప్రభుత్వ పర్మిషన్ లేకుండా? అంటే నీ ఇష్టారాజ్యమా? నువ్వు ఎమ్మెల్యే అయితే ఇష్టారీత్యా కడతావు అంటే ప్రజల ఎమోషన్స్ కొట్టాలి, ఇక్కడ టెంపుల్ కట్టి ఎమోషన్స్ కొట్టాలి. నీ ఇమీడియట్ చెప్తున్నాను, ఈ టెంపుల్ని ఎండోమెంట్ స్వాధీనం చేసుకోవాలి, అది ప్రభుత్వ శిఖం భూమి. ఇమీడియట్గా కొండా సురేఖ గారు ఇమీడియట్గా ఈ టెంపుల్ని ఎండోమెంట్ కింద తీసుకోవాలి. తీసుకొని ఆ యొక్క ఏవైతే ఈ ప్రైవేట్గా సంబంధించినటువంటి షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నారో ఎవరైతే ఇది కడదామని ట్రై చేసారో వాళ్ళని ఇమీడియట్గా బొక్కలేయాలి. వాస్తవంగా చెప్పాలంటే తప్పు తప్పు చేసిందే తప్పుడు పని. ఒక ఎమ్మెల్యేగా బాధ్యతగా ప్రజలకి బాధ్యత చెప్పాల్సింది పోయి ఈరోజు వి విరుద్ధంగా అవినీతి చేస్తే చేస్తామంటే ప్రజలు ఊరుకుంటారా?
ప్రభుత్వ శిఖం భూమిలో సరే క్యాంప్ ఆఫీస్ కట్టిన, ఆర్ఎండి గెస్ట్ కట్టిన పక్కన పెడదాం, సరే తప్పు చేసారని అనుకుందాం. ఒక ప్రజాప్రతినిధిగా నువ్వేం చేయాలి? వాటి కూలగొట్టాలి కదా. మరి ఆ ప్రభుత్వ శిఖం భూములు కట్టడం తప్పు కదా, కూలగొట్టాలి కదా. ఈరోజు టెంపుల్ పర్మిషన్ ఉండదు. అంటే ఎక్కడ పడితే అక్కడ ఇష్ట ఇష్టాన్ని కట్టేస్తావా? టెంపుల్ అయినా మస్జిద్ అయినా ఏదైనా అది ఏ ల్యాండ్ ఏం పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పేసి నీ ఇష్టారీతిన నిర్ణయాలు తీసుకుంటావా? ఎవడిచ్చాడు నీకు జాగిరి? నువ్వు ఎమ్మెల్యే అయితే తోపా? నువ్వే ఈ విధమైనటువంటి అక్రమ నిర్మాణాలు చేస్తే నీ సమాజ అనుచరులు వాళ్ళు వీళ్ళు కూడా ఈ వందల ఎకరాల భూములు కబ్జా చేసారు. ఆ అమాయకమైన ప్రజలను కొడుతా ఉన్నారు. అనేక స్టోరీలు నేను చేసిన Kaloji TV వేదికగా. సిగ్గుపడాలి కొంచెమైనా gandra venkataramana reddy. ఇప్పటికి కూడా నువ్వు ఒప్పుకున్నావు ప్రభుత్వ శిఖం భూమి అని చెప్పి ఒప్పుకున్నావు కదా, అది ఆలయ అవసరం కోసం చెప్తాను. కొంచెం కూడా దేవుని పేరు మీద అదేమన్నా నీ సొంత డబ్బులతో కట్టావా ఆలయం? ఏమన్నా ప్రజలు ఇచ్చిన డబ్బులతో కట్టావు, అది మిగుల్చుకోవడం అని చెప్పేసి కొన్ని కామెంట్లు అవినీతి ఆరోపణలు ఉన్నాయి దాని మీద. నువ్వు దాని వెనకాల అసలు కథ ఉంది కదా, ఆ టెంపుల్ వెనకాల నీ వెంచర్ ఉంది కదా, మరి దాన్ని అక్కడ ఆ ల్యాండ్ కూడా కొంత ల్యాండ్ దుబ్బుదామని ప్లాన్ చేసినావు కదా, మరి దాన్ని ఏమనాలే? ఇవన్నీ చెప్తే బట్టలు ఉడిచి కొడతారు ప్రజలు, గుర్తుపెట్టుకోండి. భూభారతి ప్రజలు gandra venkataramana reddy బట్టలు ఇప్పించి కొడతారు. ఇవన్నీ బంద్ చేయి, ఇలాంటి చిల్లర పనులు బంద్ చేయి. ఆలయాల పేరు మీద ఈరోజు భూ కబ్జాలు చేసేటువంటి పరిస్థితి తెచ్చుకోకు. సిగ్గుపడాలి కొంచెమైనా, సిగ్గు లేకుండా సిగ్గు శరం లేకుండా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. చెప్తూ కోర్టు ఆర్డర్స్ తోటి ఈరోజు ఈ కేసు ఫైల్ అయిందండి తప్ప రాజకీయ ప్రోద్బలం లేదు, అధికార ప్రోద్బలం లేదు, ఏదీ లేదు. వాస్తవం చెప్పాలంటే everything is legalised, everything everything court ఆదేశాలతోటే case నమోదైంది. కోర్టు ఆదేశాలతోటి కోర్టు ఆదేశం ఇస్తే పోలీసులు కేసు పెట్టద్దా? కోర్టు ఆదేశాలు బేఖాతరు చేస్తారా పోలీసులు? ఆ సోయి కూడా లేదు. ఒక ఎమ్మెల్యేగా చీఫ్గా పనిచేసినావు, ఆ సోయి లేని దద్దమ్మవు నువ్వు వాస్తవంగా చెప్పాలంటే.